నమస్కారం అండి, నేను Dr Movva Srinivas అండి. నేను కార్డియాలజిస్ట్ని. Movva Srinivas యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం అండి. మనం జనరల్గా షుగర్ తగ్గడానికి, షుగర్ రాకుండా ప్రివెంట్ చేయడానికి, బరువు తగ్గడానికి ఏం తినాలి, ఏం తినొద్దు అనేటటువంటివి ఎప్పుడు డిస్కస్ చేస్తూ ఉంటాం. పైగా ఇప్పుడు దాకా చాలా వీడియోలు కూడా చేసాం. వీటి మీద అథారిటీ ఎవరు అంటే వాళ్ళు దీని మీద రీసెర్చ్ చేసేవాళ్ళు, పిహెచ్డి డిగ్రీలు స్వయంగా ఇచ్చేవాళ్ళు ఎవరు? నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్, హైదరాబాద్లో తార్నాకలో ఉంది. ఇది హైదరాబాద్లో ఉన్నప్పటికీ ఇది నేషనల్, భారతదేశానికి మొత్తానికి సంబంధించినటువంటి తిండి, వీటి మీద రీసెర్చ్ చేసి ఏది మంచిది, ఏది అంత మంచిది కాదు, ఈ ఏమి మనం పండించడానికి ఎంకరేజ్ చేయాలి అనేటటువంటి చెప్పేటటువంటి ఒక ఎపెక్స్ ఆర్గనైజేషన్. వాళ్ళు రెండు వేల పదహారులో ఒక పుస్తకం రిలీజ్ చేశారు. ఏమిటి? భారతదేశంలో రకరకాల, మొత్తం భారతదేశంలో రకరకాల ఏరియాల్లో వాళ్ళు తినే తిండి, వాళ్ళు తినే తిండిలో ఉన్నటువంటి పోషకాహారాలు వీటి మీద చేశారు. దానిలో టేబుల్స్ ఇచ్చారు. మొత్తం టేబుల్ పుస్తకం అంతా టేబుల్సే. అంటే ఏమిటి, ఇప్పుడు ప్రతిదానికి కూడా దాంట్లో సంబంధించిన కార్బ్స్ ఎంత ఉంటాయి, ప్రోటీన్స్ ఎంత ఉంటాయి, ఫ్యాట్ ఆయిల్ ఎంత ఉంటుంది, వైటమిన్స్ ఎంత ఉంటాయి, మినరల్స్ ఎంత ఉంటాయి, ఇవన్నీ కూడా అనలైజ్ చేశారు వాళ్ళు. దానిలో టేబుల్ సిక్స్ ఏంటంటే కార్బోహైడ్రేట్స్ అంటారు. అంటే మనం తినేటటువంటి అన్నము, గోధుమలు, చపాతీలో తినే అన్నము, గోధుమలు, జొన్నలు, రాగులు, ఇట్లాంటివన్నిటిని కూడా వాళ్ళు అనలైజ్ చేసి ఒక టేబుల్ పెట్టారు. దాంట్లో జనరల్గా మనం ఏం చెప్తున్నాం, బరువు తగ్గాలన్నా, షుగర్ రాకుండా ఉండాలన్నా, షుగర్ బీపీలు అవాయిడ్ చేయాలన్నా కూడా తగ్గించాల్సినవి ఇవన్నీ కూడా కార్బ్స్ అని చెప్తున్నాం కదా. సో ఈ కార్బ్స్లో బెటర్ కార్బ్ ఏది చూసినప్పుడు అన్ అన్నిటికంటే ఎక్కువ శాతం వీటిల్లో రిఫైన్డ్ కార్బ్స్ ఉన్నటువంటి ఏంటిది, వరి అన్నం అన్నిటికంటే ఎక్కువగా ఉన్నటువంటి కార్బ్స్ దేంట్లో ఉంది. అంటే ఇది మనం తినేది అది బేసికలీ. ఇది తినడం వల్ల మనకి షుగర్ పెరుగుతోంది, దానిలోంచి కొలెస్ట్రాల్ పెరుగుతోంది, దాని నుంచి జబ్బులు వస్తున్నాయి. సో అది అన్నిటికంటే హైయెస్ట్. దానికంటే ఇప్పుడు వరిలోనే తెలుపు బాగా పాలిష్డ్ రైస్లో ఎక్కువ ఉన్నాయి, ఎరుపుగా ఉండేటట్టు అంత పాలిష్డ్ కానటువంటి రైస్లో కొంచెం తక్కువ ఉన్నాయి. కానీ ఈ రెండిటికంటే కొంచెం తక్కువ ఉన్నది గోధుమలు. ఆ గోధుమల్లో కూడా అన్పాలిష్డ్, పాలిష్డ్ రైస్ లాగానే గోధుమలు అంటే దంచిన గోధుమలు అంటే రవ్వ, గోధుమ రవ్వ అయితే కొంచెం బెటర్, దానిలో అది ఫైన్గా ఉండదు, అది ఫైబర్ ఉంటుంది దాంట్లో. గోధుమ పిండిలో ఇంకా ఏంటంటే క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి. సో మనం ఏది తినచ్చు ఏది తినకూడదు అని ఆర్డర్ చూస్తే వర్స్ట్ is white rice, తర్వాత రెడ్ రైస్, తర్వాత గోధుమ రవ్వ, తర్వాత గోధుమ పిండి, ఆ తర్వాత వచ్చేవి రాగులు, ఆ సామలు గేమలు ఇవన్నీ తర్వాత వస్తాయి. అన్నిటికంటే తక్కువగా ఉండేది అంటే నెంబర్ కూడా చూసుకుంటే ఇప్పుడు రైస్ డెబ్బై ఒకటి అయితే యాభై ఐదు దగ్గర ఉంది జొన్నలు, దాన్ని స్వర్గం అంటారు. జొన్నలు అవి ఎర్ర జొన్నలు, తెల్ల జొన్నలు చూసారా, దీంట్లో తెల్ల జొన్నలు బాగా తక్కువ క్యాలరీస్ ఉన్నాయి. సో జొన్న రొట్టెలు తినండి అని అందరికీ చెప్తూ ఉంటాం. అంతకంటే తక్కువగా ఉన్నది మొక్కజొన్న. అది ఎర్రజొన్నలు అంటారు తెలంగాణలో, మొక్కజొన్న అని ఆంధ్ర ఏరియాలో అంటారు. మొక్కజొన్న చాలా ఒక రకంగా మనకి ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకు మీరు ఈ సినిమాలకు వెళ్ళారనుకోండి, అక్కడ స్వీట్ కార్న్ అని అమ్ముతాడు, మొక్కజొన్న పొత్తులు, కండెలు అంటారు, పొత్తులు అంటారు. వాటిని తీసి దాన్ని వాడు ఉడకబెట్టి ఉప్పు కారం వేసి ఇస్తాడు, మసాలా పౌడర్ వేసి ఇస్తాడు. ఇది పేరు స్వీట్ కార్న్ అంటే దీనిలో స్వీట్ ఉందనుకుంటాం, కానీ మొత్తము ఈ టేబుల్ మొత్తం మీద అన్నిటికంటే అతి తక్కువ క్యాలరీస్, కార్బోహైడ్రేట్స్ ఉన్నది స్వీట్ కార్న్, మొక్కజొన్న. మొక్కజొన్నలో స్వీట్ కార్న్. సో ఈ మొక్కజొన్నలో అన్నిటికంటే తక్కువ క్యాలరీస్ ఉండేటటువంటి తిండి. సో దీన్ని తినడం ద్వారా పొట్ట నిండుతుంది. ఎందుకు? దాంట్లో ఫైబర్ ఎక్కువ ఉన్నది, క్యాలరీస్ తక్కువ ఉన్నాయి. ఆల్మోస్ట్ లైక్ దానిలో ప్రతి పొత్తులు డెబ్బై ఐదు శాతం వరకు నీరే ఉన్నది. సో ఫైబర్ ఎక్కువ ఉంది, క్యాలరీస్ తక్కువ ఉన్నాయి, నీరు ఎక్కువ ఉంది, ఫ్యాట్ బాగా తక్కువ ఉండడం వల్ల కడుపు నిండుతుంది, క్యాలరీస్ రావు. మనం ఆకలిని బీట్ చేయడానికి ఎంతో మంచి చీప్ అయినటువంటి ఇది ఆల్టర్నేటివ్. మీరు రోడ్డు మీద కార్లో వెళ్తుంటే రోడ్డుకి అటు ఇటు ఎంతమంది మొక్కజొన్న పొత్తులు కాల్చి అమ్ముతూ ఉంటారు మీకు. సో ఇది చాలా చీప్, ప్రతి వాళ్ళు కొనుక్కొని తినగలిగినటువంటి చీప్ అయిన అతి అద్భుతమైనటువంటి తిండి. నెక్స్ట్ ఇది చెప్పిన వెంటనే చాలామంది నన్ను అడుగుతారు, ఇది కాల్చాలా ఉడకబెట్టాలా? మీకు ఎలా కావాలంటే నాకు తినచ్చు, కాల్చచ్చు, ఉడకబెట్టచ్చు. కాల్చిన తర్వాత దాన్ని మళ్ళీ దాన్ని కూరలాగా చేసుకుని తినచ్చు. నేను కనీసం వారానికి రెండు మూడు రోజులు దీన్ని లంచ్ లాగా తింటాను. దీన్ని జస్ట్ దాన్ని ఉప్పు కా ఉల్లిపాయలు ఒక మసాలా పౌడర్ వేసి మీరు ఒక బౌల్ తిన్నప్పుడు కడుపు నిండుగా ఉంటుంది. ఆ రోజంతా మీకు ఆకలి వేయదు సరిగదా, క్యాలరీస్ చాలా తక్కువ ఉంటాయి. సో అద్భుతమైనటువంటి ఇది. సో ఈ దీన్నే మనం ఇంకొక పేరు పెడతారు, గ్లైసీమిక్ ఇండెక్స్ అంటారండి. ఏ తిండిలో గ్లైసి ఎక్కువ షుగర్ ఉన్నది, ఏ తిండి తినంగానే ఫాస్ట్గా షుగర్ పెరుగుతుంది, వాటి గ్లైసీమిక్ ఇండెక్స్ ఎక్కువ ఉంటుంది. ఈ జొన్నలకి గ్లైసీమిక్ ఇండెక్స్ బాగా తక్కువ ఉంటుంది. అఫ్ కోర్స్ దీన్ని మీరు కూరలతో పప్పులతో తినలేరు, దాన్ని దాన్నిగా తినాల్సి వస్తుంది. కానీ మీరు దీన్ని లంచ్ లాగా కానీ ఒక స్నాక్ లాగా తినగలిగితే మీకు ఆకలి తగ్గటమే కాకుండా క్యాలరీస్ రావు. సో దానివల్ల మీరు దాని తర్వాత తినేటటువంటి లంచ్ కానీ ఏమన్నా కూడా మీరు తక్కువ తింటారు, ఆరోగ్యంగా ఉంటుంది, బరువు తగ్గుతుంది, షుగర్ పెరగదు. సో ఇట్లాంటివి సుగుణాలు ఉన్నటువంటి మొక్కజొన్న పొత్తులు, కండెలు ఇవన్నీ తినడం ఎంతో బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందండి. So I hope you like this video. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, మంచివైనా చెడువైనా స్వాగతమే. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో షేర్ చేసుకోండి. నమస్కారం.